వినో దివ్య దివ్య తీర్థయాత్రలు సవ్యసాచి వినో దివ్య. ఆ అర్జున ఈ సమయములో అర్జున ఈ- ఈ సతే అర్జున ఈ సమయము లోపల
మరి నిన్ను విడిచిపెట్టి నేను ఉంటానా?
ఉండను ఉండను
ఎందుకంటే నువ్వు ఎక్కడ వస్తాను పోదామా?
భూమి భూ- భూమి గుమ్మడిదనా?
భూమిలో గుమ్మడి కాల
భూమి గుమ్మడిదాల. ఆ దామ సర్వేశ భూమి గుమ్మడిదాల.
భూమిలో గుమ్మడి
లా దామ సర్వేశ భూమి గుమ్మడిదాల.
సరే బాబా, ఇప్పుడే మనము ప్రయాణమై మాత్రం యాత్రను సేవించము.
గయా, భద్రాచలము, వేములవాడ, రామేశ్వరము, తిరుపతి, శ్రీరంగం అన్ని తిరిగినాం కదా. ఇప్పుడు మనం ఎక్కడికి? శ్రీశైలం వచ్చాం. ఇక్కడ ఇక మనము వెళ్దాం తోమందుకొని అడవి అరణ్యం పట్టుకొని పోతే
కొన్ని ముఖ్య ముఖ్య తీర్థములు తిరగాలి.
ఆ ఇంకా ఆ ఇంకా ముఖ్య తీర్థాలు తిరిగి మనం వెళ్దాంపా.
మరేమి ఇద్దరు బావబొమ్మ రోజు మన రావద్దా?
ఆ ప్రధానే నువ్వు రావడమే.
నీ తాత ముల్లె పోదు, నీ తనువు మళ్ళీ రాదు. నీ తాత
నీ తనువు మళ్ళీ రాదు.
ఈ తీరు భజన చేయేవో మాయదారి మనుషా.
ఏ తీరు భజన చేయేవో మాయదారి మనసా.
ఈ తీరు భజన చేయేవో మాయదారి మనుషా.
ఏ తీరు భజన చేయేవో మాయదారి మనసా.
రామ భజన చేయేవో మాయదారి మనుషా.
శ్రీరామ భజన చేయేవో మాయదారి మనసా.
రామ భజన చేయేవో మాయదారి మనుషా.
శ్రీరామ భజన చేయేవో మాయదారి మనసా. ఆయ్
ఇలా ప్రార్థన చేసుకుంటూ తీర్థయాత్ర తిరుగుకుంటూ పోదామయ్యా.
కృష్ణ చూసితివా? ఆ అడవి అరణ్యం లోపల ఎవరో దుఃఖపడుకుంటూ వస్తున్నారు. వాళ్ళు ఎవరో ఒకసారి కనిపెట్టు కదా బావా.
ఏయ్ దుమ్ము దులుపురి.
నువ్వు వెనక దిక్కు కూర్చుండు, ట్రాక్ ముంగడికి.
అరే ఉన్నట్టే ఉన్నారు సత్పూరి ఆడు ఏడ తాగుంది.
ఆ దగ్గరికి పిలిచి ఆయన సంగతి ఒకసారి అడుగు కదా.
దాన్ని అక్కడ పెట్టి ఇక్కడ పడాలంటావు.
ఆ శ్రీలక్ష్మిలోలా భక్త పాల. శ్రీలక్ష్మిలోలా సీత భక్త పాల.
చాలా కొట్టు అందరూ ఇద్దరు కొట్టు, ఒక్కడే కొడతాం తాళం. మరి మీ ఊపు గారు నేను కొడతాం. బాగా నేర్చుకోవాలి.
ఆ, ఆ, ఇది ఘోషం నాట. శ్రీలక్ష్మి లోల సీతా భక్త పాల శ్రీనాల బాల కరవేల శ్రీలక్ష్మి లోల సీతా భక్త పాల శ్రీలక్ష్మి లోల సీతా భక్త పాల ఆది దేవుడు నీవే, ఆదరణ భక్తుడు నీవే. శ్రీలక్ష్మి లోల సీతా భక్త పాల. బావ ఆ
మహాకుమ్మటైనా అల్లిరానికి ప్రతినిత్యము తూమడు వరహాలు పొద్దు పొద్దుగా మాపడి మాపడిగా తూమడు వరహాలు ఇచ్చి ఆ కోమటోని వ్యాపారం అంతా గంగన పోయిందట.
ఏదైతే ఏం కాదు. ఆ
ఇక ఈ ఊరద్దు ఈ పల్లె అద్దు అని వాడు ఆ ఆ కోమటోడు అసలు పుట్ట కానీ.
అవును బావా, ఆ కోమటైన సంగతి అట్లుండని గాని మన తీర్థయాత్రలు తిరుగుతీమా. పరమ పరమాత్మ భక్త వత్సల పరమాత్మ భక్త వత్సల కరివర.